Hi all of you, good morning. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందామా? తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే అనామిక కళ్యాణ్ మీద న్యూస్ ఛానల్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తుంది. కళ్యాణ్ గురించి అనామిక ఇలా చెప్తుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అంటే ఆడవాళ్ళకి చాలా గౌరవం ఉంటుంది అంటారు. కానీ నా భర్త కళ్యాణ్ ఒక శాడిస్టు. అతను అప్పు మాయలో పడి నన్ను టార్చర్ చేశాడు. ఇద్దరూ కలిసి ఇష్టం వచ్చినప్పుడు కలుస్తూ ఉంటారు. హోటల్ రూమ్లో రెడ్ హ్యాండెడ్గా దొరికి కూడా నన్నే తప్పు పట్టాడు. తను పీకల్లోతుల్లో తాగి నన్ను రోజు కొడుతూ ఉంటాడు. పైకి ఎంతో గొప్పగా ఉంటారు, కానీ వాళ్ళు నన్ను బాగా కష్టపెట్టారు. ఇప్పుడేమో విడాకులు ఇవ్వమని ఒత్తిడి చేస్తున్నారు. ఇవిగోండి విడాకుల పత్రాలు కావాలంటే అని చూపిస్తుంది. అంతలో మహిళా మండలి సభ్యురాలు ఏదీ చూడకుండా మాట్లాడకూడదు, అటువైపు ఇటువైపు పరీక్షించి సమాధానం చెప్తాను అంటుంది. తరువాత అనామికను ప్రశ్నించింది. మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా అని అడుగుతుంది. లవ్ మ్యారేజ్ అని చెప్తుంది. కళ్యాణ్ పెళ్లికి ముందు ఏం చేసేవాడు? కవితలు రాసేవాడు అంటుంది అనామిక. ఇప్పుడు బిజినెస్ చూసుకోమంటే చూసుకోను అంటున్నాడు అంటుంది. దానికి ఆ మహిళా మండలి ఝాన్సీ గారు, కవితలు రాస్తూ మరలా బిజినెస్ ఎలా చూసుకుంటారు? పెళ్లి తర్వాత నీకు కవితలు నచ్చలేదా? ఇగో హర్ట్ అయ్యిందా బిజినెస్ చేయను అన్నందుకు అని అడుగుతుంది. దానికి అనామిక, అదేమీ నా ప్రాబ్లం కాదు, నా భర్త అప్పుతో తిరుగుతున్నాడు అని చెప్తుంది. దానికి సాక్ష్యం ఉందా అని అడుగుతుంది ఆమె. ఆ ఉంది అని చెప్పి హోటల్లో ఉన్న విజువల్స్ను చూపిస్తుంది. మీ ఛానల్ వాళ్లే మాకు ఇవన్నీ చూపించారు టీవీలో అని కూడా చెప్తుంది. అదంతా చూసిన ఆమె చాలు చాలు, మేము నీకు అండగా ఉంటాము అని చెప్తుంది. అనామిక తరపున పోరాడటానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా చెప్తుంది. తరువాత స్టూడియో నుంచి బయటకు వచ్చిన అనామికతో వాళ్ళ మమ్మీ డాడీ, ఏంటమ్ములు ఇలా చేస్తున్నావు, నువ్వు చేసేది కరెక్టే అంటావా? మేమే నిన్ను చెడగొట్టాము అనిపిస్తుంది. నీ ఫ్యామిలీ గురించి అలా పరువు తీస్తున్నావు, నీ భర్తను అందరి దృష్టిలో నీచుడిని చేశావు అని అంటారు. ఇలా చేస్తే నీ భర్త నిన్ను దగ్గరికి తీస్తాడా, నీ కాపురం నిలబడుతుందా అని అడుగుతారు. ఇంతటితో నన్ను దగ్గరికి తీస్తాడు డాడీ, ఇంతటితో ఆగుతాననుకుంటున్నారా? నేను ప్లాన్ వేసేశాను, నా కాళ్ళ దగ్గరికి వచ్చి బ్రతిమాలి తీసుకువెళ్తాడు అని అంటుంది. అంతలో దుగ్గిరాల ఫ్యామిలీ అందరూ విచారంగా కూర్చొని ఉంటారు. రుద్రాణి రాహుల్ మాత్రం నవ్వుకుంటూ ఉంటారు. తర్వాత రాజ్ కళ్యాణ్తో, నీ మనసు మార్చాలని అనుకున్నాను, నన్ను క్షమించు కళ్యాణ్ అని అడుగుతాడు. నీ బాధను అర్థం చేసుకోలేకపోయాను, నీ కోరిక మేరకు నీకు విడాకులు ఇప్పిస్తాను అంటాడు రాజ్. దానికి కావ్య ఒక్కసారి ఆలోచించండి అంటుంది. అందుకు కావ్య మామగారు, తను చాలా తెలివిగా చేస్తుందమ్మా అనామిక, కళ్యాణ్ని తన గుప్పిట్లో పెట్టుకోవాలి అని చూస్తుంది అంటాడు రాజ్ నాన్నగారు. అంతలో అమ్మమ్మ గారు సరేరా, ఇప్పుడు విడాకులంటే అనామిక చెప్పిన మాటలన్నీ నిజమే అవుతాయి కదా అంటుంది. అందుకు జరగాల్సిన నష్టమంతా జరిగిపోయిందా నానమ్మ, ఇక జరగాల్సింది చూడాలి అంటాడు. ఒప్పుకోవాల్సిందల్లా పిన్ని బాబాయ్ అంటాడు. అంతలో రుద్రాని మనం ఇస్తే సరిపోతుందా, అనామిక ఇవ్వాలి కదా అంటుంది. అందుకు రాజ్ ఇస్తుంది ఇస్తుంది, ఇచ్చేలా నేను చేస్తాను అంటాడు. పిన్ని బాబాయ్ దగ్గరకు వెళ్ళి నువ్వు చెప్పు పిన్ని, తనను కోడలుగా ఇంటికి తీసుకురావాలి అనుకుంటున్నావా అంటాడు. అంతలో ధాన్యలక్ష్మి నా కొడుకు పరువు అంతా తీసేసింది, నా కోడలుగా ఎలా ఒప్పుకుంటాను, విడాకులు ఇస్తే కళ్యాణ్ అయినా సంతోషంగా ఉంటాడు అని చెప్పి రాజ్ బాబాయ్ అంటాడు. అంతలో కావ్య మావయ్య విడిపోవటం సమస్య కాదు, ఒక్కసారి ఆలోచించండి అని అంటుంది. అంతలో పోలీస్ వాళ్ళు ఇంటికి వచ్చి కళ్యాణ్ని అరెస్ట్ చేయాలి అంటారు. అనామిక కేసు పెట్టింది అని చెప్తారు. అంతలో ఎందుకు అని రాజ్ అడుగుతాడు. దానికి అనామికను విడాకుల కోసం రోజు టార్చర్ చేస్తున్నాడు అని చెప్పి పెట్టింది కేసు అని చెప్పి చెప్తారు. అంతలో ధాన్యలక్ష్మి నా కొడుకు టార్చర్ ఎక్కడ పెట్టాడు, అదే మమ్మల్ని బాధ పెట్టి ఈరోజు నా కొడుకు మీద కంప్లైంట్ చేసింది అంటుంది. నేను మాట్లాడతాను అనామికతో అంటుంది ధాన్యలక్ష్మి. దానికి రాజ్ పిన్ని ఇదంతా కావాలనే చేస్తుంది, మనం బ్రతిమాలి ఇంటికి తీసుకురావాలి అని అలా చేస్తుంది, నేను చూసుకుంటాను అంటాడు. అంతలో రాజ్ అమ్మమ్మగారు అపర్ణ, రాజ్ అమ్మగారు అపర్ణ రాజుతో కళ్యాణ్ అరెస్ట్ అయితే కుటుంబ పరువు పోతుంది కదా నాన్న అంటుంది. దానికి రాజ్ సరే మమ్మీ నేను మాట్లాడతాను, తను కూడా ఓకే అంటుంది. కానీ కళ్యాణ్ తనకి సారీ చెప్పాలి అని అడుగుతుంది అనామిక. దానికి మీకు సమ్మతమేనా అని అడుగుతాడు. దానికి కళ్యాణ్ నేను ఆ పని సచ్చినా చెయ్యను అన్నయ్య, నేను తనని క్షమించను, తన మొహం కూడా చూడాలని అనుకోవడం లేదు, తను నన్ను ప్రేమించలేదు, డబ్బును ప్రేమించింది, అది నాకు ఇప్పుడే అర్థమైంది, అలాంటి మనిషితో నేను కలిసి కాపురం చేయలేను అంటాడు. అంతలో రాజ్ వాళ్ళ పిన్ని దగ్గరికి వెళ్ళి నీ భయం నాకు అర్థమైంది పిన్ని, ఎలాగూ పోయిన పరువు ఎలాగూ పోయింది అని నచ్చజెప్తాడు. అంతటితో సీరియల్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కళ్యాణ్ని రాజ్ ఎలా బయటికి తెస్తాడు, మీడియా వాళ్ళకి ఏమని సమాధానం చెప్తాడు అనేది రేపు చూద్దాము. అప్పటి వరకు వెయిట్ చేయండి. చూసిన వాళ్ళందరూ please subscribe my channel. Thank you all of you.